Welcome back to Palakollu Diaries. ఈరోజు ఫిష్ మార్కెట్కి వెళ్తున్నామండి, నర్సాపూర్. వీడియో అప్లోడ్ చేస్తాం, తప్పకుండా చూడండి. బాయ్. పాలకొల్లు బైపాస్ అండి ఇది. రైట్ సైడ్ వెళ్తే నర్సాపూర్ బందర్ హైవే అండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మార్టేరు రాజమండ్రి బైపాస్ అండి. చించినాడ బైపాస్. ఇది నర్సాపూర్ బైపాస్ రోడ్. రోడ్డుకి అటువైపు ఇటువైపు చక్కగా పచ్చని చెట్లండి. చిన్న కాలువ కూడా ఉంటుంది. ఏదో మనతో వస్తున్నట్టుగా ఉంటుందండి కాలువ అనే చెట్లు. చిన్నప్పుడు నాకు బస్సు ఎక్కితేనే ఆర్టీసీ బస్సు చెట్లు నడుచుకుంటా వెళ్ళిపోతున్నట్టు, నేను ఎదరికెళ్తున్నట్టు అనిపించేదండి. పాలకొల్లు టు నర్సాపూర్ పావు గంటలో వచ్చేసేయచ్చండి, అంత దగ్గరగా ఉంటుంది. ట్రాఫిక్ కూడా పెద్ద ఎక్కువ ఏమి ఉండదండి, తక్కువగానే ఉంటుంది. నర్సాపూర్ రోడ్లు వెడల్పుగా కూడా ఉంటాయండి. నర్సాపూర్ ఎంట్రన్స్ అయ్యామండి. ఇవన్నీ నర్సాపూర్ షాపులండి.
నర్సాపూర్ బస్ స్టాండింగ్ అండి. లెఫ్ట్ సైడ్ ఉన్నది కదండి నర్సాపూర్ బస్ స్టాండ్. ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్ అండి. రైట్ సైడ్ ఏమో ఫ్లవర్స్ మార్కెట్ అండి. నర్సాపూర్ జైన్ జ్యువెలరీ షాపులు అవి కూడా పెద్ద ఫేమస్ అండి. గోల్డ్ షాపులు అన్నీ ఫేమస్ అండి ఇక్కడ. మేము ఎక్కువ సంజయ్ జ్యువెలర్స్, జైన్ ఎక్కువ పర్చేస్ చేసేది అక్కడేనండి. గోల్డ్ షాప్, సిల్వర్ కానీ గోల్డ్ కానీ.
ఇదే మార్కెట్.
ఈరోజు ఇక్కడ మొక్కలు కూడా పెట్టారండి. గోల్డ్ షాప్కి వెళ్ళే దారండి Jain jewellery park. Narsapur court అండి ఇది.
ఎక్కడ?
ఇదంతా కోర్టే. కోర్టు బయట ఫ్రూట్స్ షాప్ పెట్టుకున్నారండి వీళ్ళు. నర్సాపూర్ ఫిష్ మార్కెట్కి అయితే వచ్చామండి. లోనకి వెళ్దాం. ఈ ఐస్ ఎందుకండి చెప్తారా? ఈ ఐస్ ఎందుకో చెప్తారా?
చేపలు పెట్టడాక చేపలు
అంటే ఎక్స్పోర్ట్ చేస్తారండి?
చచ్చిపోయిన చేపలు అయ్యి ఇప్పుడు ఉందనుకో ఐసులో పెట్టాలి ఇంకో, లేకపోతే దెబ్బతింటది. అలాగే ఐసు చేపలకి
అదేలే.
నువ్వే చచ్చిపోతావు ఒక్కోసారి.
ఇవేం ఇవి చెప్తారండి.
ఇందులో కూడా ఉన్నాయి. నన్ను తీయకుండా అయితే.
మిమ్మల్ని తీస్తే ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు.
వద్దులేండి, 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 ఐదు వద్దులేండి.
లైట్ వేస్తారండి?
గమ్మున కొడుతుందండి చేప.
కరు పైకి ఎగురుతాయండి.
గమ్మున చేప పైకి ఎగిరితే సెలవు.
అమ్మో, నా సెల్ ఫోన్ లాక్కెళ్ళిపోతాయి ఏంటి?
లైట్లు ఏమి రాదండి.
నిజమే నిజమే, ఎగురుతున్నాయి.
మీదకి వస్తాయి. ఒక అతను సెల్ ఫోన్ పాడేసింది.
ఇవి డైలీ డైలీ అమ్మడానికా లేకపోతే కనుక ఎక్స్పోర్ట్ వెళ్ళిపోతాయండి?
వెళ్ళిపోతుంది అమ్మడానికి.
ఏం చేపలు అంటారండి?
ఈ చీరలు ఎక్స్పోర్ట్ అన్నీ.
శీలావతులు. ఇవి ఎక్స్పోర్ట్ కాదు.
బంగారు తీగలు, గడ్డి చేపలు ఒకటే వెళ్తాయి కంపెనీకి.
ఈ చేపలు ఏంటండి?
అవి పండు చేపలు, గోదావరి చేపలు.
ఒకసారి మీరు చెప్పండి, మిమ్మల్ని తీయను, మీరు చెప్పండి దగ్గరికి వచ్చి. ఇతనండి.
చెరువు అయితే వేరే కొంచెం తక్కువ రేటు ఉంటుంది, 50 రూపాయలు తక్కువ రేటు ఉంటుంది, 500. 4 ప్యాకెట్లు ఐదు కదా.
ఈ చిన్నవి ఎలాగండి? చిన్న చేపలు రెండు.
రెండునా కేజీ 300 వస్తుందమ్మ లోనకి వెళ్తే.
ఒక్కొక్కటి ఎంత ఉంటుందండి?
ఒక్కోటి కేజీ దాటుతుందమ్మా, కేజీన్నర వస్తుంది ఒక్కోటి.
కేజీన్నర వస్తుంది.
ఒరిజినల్ గోదావరి
ఇది ఫ్రై అండి లేకపోతే ఇగురు?
ఎగురు ఎగురు పైకి బాగుంటుంది.
ఇప్పుడు వచ్చేది.
ఎగురు 5.20 కవర్ ప్యాకెట్ ఉంది.
మీరు మామూలుగా ఎక్స్పోర్ట్ చేస్తారు కదా,
అయ్యే ప్యాకెట్లో నేను తీసుకున్నాను కదా అయ్యా.
ఎవరికైనా కావాలంటే కొరియర్ ఇస్తారండి?
ఏమ్మా
ఎవరికైనా కావాలంటే కొరియర్లో పంపుతారా?
పంపుతాం. మీ అడ్రస్ అయ్యి మాకు అమౌంట్ ముందు కొట్టేస్తే పంపిస్తాం, డబ్బులు తీసుకుంటారు.
ఇవేం చేపలండి ఐస్ వేసేస్తున్నారు?
గోదావరి అమ్మ. కొద్దిగా ఉంటుందా?
ఇవి ఎక్స్పోర్ట్ కండి అమ్మేస్తారా ఇప్పుడు లైవ్ కానీ?
పండుగ ఎట్టాలా? ఏం పర్లేదు, మా దగ్గర ఉంది కదా.
లేకపోతే లైవ్గా అమ్మేస్తారా?
ఎక్స్పోర్ట్కే వైజాగ్. వైజాగ్
వైజాగ్ పంపుతున్నారా?
ఇంకా ఎక్కడ తీసుకోమంటారు? ఇంకా ఎక్కువ ఉందనేమో.
వీడియో ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా ఈ చేపలు తీసేవాడు ఎలా చేప
అక్కడ చేస్తున్నారు.
అమ్మ బాబు
తీయట్లే.
తీసావు మొదలెట్టావు, అక్కడ జరుగుతుంది వీడియో.
గోదావరి రొయ్యలండి, చెరువు రొయ్యలా?
గోదావరి.
గోదావరి రొయ్యలు. ఎన్ని ఉంటాయి ఇవి?
ఇంకా ఉన్నాయండి కావాల్సిన.
ఇవి ఎన్ని, ఎంత అండి కేజీ?
కేజీ ఉంటాయి.
200. పెద్ద రొయ్యలు కూడా ఉంటాయా?
వేసుకొని బాగుంటాయి, వేసుకోండి.
ఇవి ఏం చేపలండి?
సారండి బాబు. అక్కడ
అంటే
చేప పేరే కోనా ఫిష్ అండి.
ఇది సముద్రం చేప, గోదావరి చేప?
సముద్రం చేప.
సముద్రం చేప. దీని రేట్ ఎంత ఉంటుందండి?
1500.
1500. ఇది ఫ్రై చేస్తారా? దేనికి ఉపయోగిస్తారు ఇది?
ఫ్రై చేస్తారు.
ఫ్రై చేస్తారు. ఇది
ఇది కాడ ఏపటికి బాగుంటుంది, పులుసుకి బాగుంటుంది.
ఇవి గోదావరి సముద్రమా?
ఇదేమో చెరువు, ఇవన్నీ గోదావరి, ఈ మట్టుకు సముద్రం చేప.
చెరువు. ఇవన్నీ గోదావరి చేపలు. పేర్లు చెప్పు. ఈ చేప తుల్లులు.
ఈ తుళ్ళులు, ఈ కన్నింగాయ, ఈ పండుగ పది కొయ్యంగా, ఈ తుళ్ళులు,
ఇది
ఈ తుళ్ళులే.
ఇది చిన్న సైజు, ఇది పెద్ద సైజు. ఇది కొయ్యంగా.
ఈ పండుగప్ప
ఇవి ఆ చేప, ఆ పెద్ద చేపలో చిన్న సైజా?
ఉంజరాలు అయ్యి.
వంజరాలు. ఆహా, అది వేరు, ఇది వేరా? అది వంజరం. ఇవి
అది కాడ ఫ్రైకి ఫ్రైకి.
ఏం కూర? ఫ్రైకి బాగుంటుందా?
కొరమేళ్ళు అవి కాలువలు.
తీ తీ దగ్గరికి అమ్మో అమ్మో. నేను నుంచి చూసారా? ఈ రెండు చేపలు ఎంత? ఈ రెండు చేపలు ఎంత?
250కి వేస్తాను.
నేను ఎంతగా అడిగాను?
150కి అడిగాను.
ఈ రెండు ఇవి, ఈ రెండు చేపలు 150కి ఇస్తుందండి మా అమ్మ.
ఏదో నువ్వు అడిగాడు వేసేలేదు బాబు, అవి 200 చేస్తాను.
మంచియే కదా, లేకపోతే రేపు పొద్దున్న యూట్యూబ్లో ఇదిగో పీతలేమో మా అమ్మ 500కి ఇచ్చింది, చేపలేమో మా అమ్మ 150కి ఇచ్చింది.
మంచిగా అది మంచిగా. పీతలు ఎంత అండి?
సొరలు సొరలు 300 కదా మామ.
యా అయ్యి బాబు, అవి గుర్తులేదు.
గుడ్డు పీతలే చిన్నగా ఉన్నాయి.
మామ గుడ్డున్నవి వెయ్యే, గుడ్డున్నవి గట్టి పీతలు వెయ్యి. గుడ్డున్న లేకపోయినా కాళ్ళు కాళ్ళు లేకపోతే గుడ్డున్నట్ట.
ఆ రోజు
పెద్దగా ఉంది కదా, ఏం చేపమ్మా?
సముద్రం నల్ల సముద్రం సముద్రం
సముద్రం. కొంచెం గట్టిగా మాట్లాడు. ఇవి చెరువు రొయ్యలా గోదావరి రొయ్యలా?
చెరువు రైలు గోదావరి
చెరువు రొయ్యలు. ఇవి ఎంత రేటు? పెద్దగా ఉన్నాయి, బేరాలు ఉంటాయి.
బేరాలు ఉంటాయండి, కేజీలు లెక్కన కాదు.
పెద్ద రొయ్యలు
పెద్ద రైలు 500 ఉంటాయి కేజీ.
కేజీ. ఇవి
ఈ 250.
ఈ చేప ఆ చేప ఒకటేనా?
ఓకే.
ఇదేంటిది ఇంత సొరలు, పాల సొరలు అంటారు కదా.
సొరలు పాల సొరలండి. సాకు అంటారు కదా,
ఇవి పండుగప్పలే కదా.
పండుగ
ఇవి తుమ్ములు.
తుల్లులు.
మా మామ చెప్పింది. ఇక్కడికి వచ్చాక, మార్కెట్కి వచ్చాక నాకు కూడా రేట్లు తెలిసింది. రేట్లు కాదు, చేపలు పేర్లు తెలిసిపోతుంది.
పండుగ
మా మామ చెప్పింది.
రోడ్డు మీద ఎట్టే, రోడ్డు మీద ఎట్టే మమ్మల్ని. యూట్యూబ్లో పెడతారు, చేపలు బాగా చేస్తున్నారు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళకి ఏమన్నా కలిపి ఏమన్నా లోన్లు ఇవ్వండి.
ఈ చేపలు చేపలు మన ముందే వచ్చేస్తాడు. చేపలు చేసి వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది అంటున్నారు.
ఏం చేస్తున్నావు?
మనకు వాళ్ళు ఎవడొస్తాడు?
పిల్లలు ఎందుకు వస్తున్నారు? పిల్లలు కూడా తీసిపోతారు. చేయండి.
ఏం చేస్తారంటే అన్నం పెట్టేస్తారు.
అదిగో
వీడియో తీయమంటారా వద్దంటారా?
అయినా ఇద్దరు ఒకసారి కూర్చుంటారా?
ఇద్దరు అంతే.
బాబా
ఈయన బాత్రూంలో తీసుకెళ్తారు రేపు నుంచి.
అనుకోలే, ఇద్దరు ఒకసారేనా? ఏదో ఒకరి తర్వాత ఒకరు కూర్చున్నారు కదా అందరూ.
ఏం చేప?
ఎలా వస్తుంది
నర్సపురేనా మీది?
ఉన్నారు సార్ కొండ తెలుసు.
ఏ టైంకి వస్తారు మీరు రోజు?
ఒక్కోసారి 7ంటికి 8ంటికి వస్తాడు,
మామ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
మా అమ్మ వస్తారో పుట్టికాంచి ఇదే ఊరు అవుతుంది. ఊళ్ళోనే పెళ్ళి, ఊళ్ళోనే
మా అమ్మకి 90 సంవత్సరాలు, 90 సంవత్సరాలు మా అమ్మకి. మా మాట ఏం పడుతుంది? 90 సంవత్సరాలు అయినా ఆవిడ అలా బతుకుతుంది. అంతవరకు మేము బతుకుతామో లేదో తెలదు.
మీ అందరికీ పెద్ద దిక్కా మామ?
బాబోయ్, అసలు ఎమ్మెల్యే ఈవిడ,
పెద్ద దిక్కమ్మ.
చిన్న ఎమ్మెల్యే ఆవిడ. మేమేమో బాడీగార్డులు. వీళ్ళ వెనకాల కొడుకులు ఇచ్చుకోవాలి మేము. అర్థమైందా? ఈవిడ అసలు ఎమ్మెల్యే.
చేపలకి ఎమ్మెల్యే, చేపల మార్కెట్కి ఎమ్మెల్యే. ఈవిడి నరసాపురం చేపల మార్కెట్కి ఎమ్మెల్యే అంటండి.
అసలు ఎమ్మెల్యే పెళ్ళం ఆవిడే.
స్కిన్ తీసేయాలా?
అది తీయాలమ్మా.
ముళ్ళు తీయాలమ్మా, ముళ్ళు.
ఇది ఎండు మీద ముళ్ళు ఉంటుంది.
ఎప్పుడూ వండుకోలేదు ఇది. ఇదే ఫస్ట్ టైం.
మేము అందరం కానీ మాట్లాడతారు వచ్చింది.
Palakollu Diarys like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.